Vamsadhara ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు టాపిక్ చూడండి, మరణం ఇస్తున్న మహత్తర సందేశం. విధి విచిత్రమైనది. మహాభారతం ఆది పర్వంలో పరీక్షిత్ మహారాజు కథ ఉంది. పరీక్షిత్తు సర్వధర్మాలు తెలిసిన మహారాజు. దేశంలోని దీనులు, వికలాంగులు, పేదల రక్షణ, పోషణ భారం స్వయంగా అతనే చూసుకునేవాడు. అంతటి మహారాజు 7 రోజుల్లో మరణిస్తామంటూ ఓ మునికుమారుడి శాపానికి గురవ్వాల్సి వచ్చింది. అప్పుడు ఏం చేయాలి? పరీక్షిత్తు ఎత్తైన ఒంటి స్తంభం మేడ నిర్మించి అక్కడ ఉండిపోయాడు 7 రోజులు. మరణం రాకుండా ఆపేందుకు అనేక రకాల ఏర్పాట్లు చేసుకున్నాడు. మరణం అంటే ఏమిటో తెలుసుకునేందుకు పండిత గోష్ఠులను ఏర్పాటు చేసుకున్నాడు. 6 రోజులు గడిచాయి. ఏడో రోజు రానే వచ్చింది. ఆ రోజు పరీక్షిత్తు ఓ పండు తినబోతుంటూ దాని నుంచి ఓ రాగి రంగు కీటకం బయటకు వచ్చింది. అది తక్షకుడు అనే సర్పమయ్యి ఆ మహారాజు కంఠాన్ని చుట్టి కాటేసింది. అంతే, పరీక్షిత్తు మరణించాడు. అంటే మరణం తథ్యం, ఇది సత్యం. ఇలాంటిదే గుప్తరాజులైన రెండో చంద్రగుప్తుడి ఆస్థానంలో నవరత్నాల్లో వారాహ మిహిరుడు ఒకడు, ఆ గొప్ప జ్యోతిష శాస్త్రవేత్త. అయితే విక్రమాదిత్యుడికి కొడుకు జన్మించినప్పుడు మిహిరుడు ఆ రాజకుమారి జాతకాన్ని క్షుణ్ణంగా పరీక్షించి 18వ ఏట మరణిస్తాడని, అందున ఓ వరహం అంటే అడవి పంది, ఆ అడవి పంది చేతిలో మరణిస్తాడని చెప్పడం జరిగింది. అంతా అడిలిపోయారు. ఓకే, రాజకుమారికి 18 ఏళ్ళు వచ్చాయి. మిహిరుడు చెప్పిన దుర్ముహూర్తం దగ్గర పడుతుంది. దాంతో ప్రత్యేకంగా ఓ 7 అంతస్తుల మేడను విక్రమాదిత్యుడు నిర్మించాడు. ఎలాంటి ప్రమాదం తన కొడుక్కి సంభవించకుండా కట్టుదిట్టమైన భద్రతను పెట్టాడు. ఏ విధమైన క్రూర జంతువులు, ముఖ్యంగా అడవి పంది ప్రవేశించకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. 7వ అంతస్తులో రాజకుమారిని ఉంచాడు. అతనికి మరణం గురించి ఏం తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. మరణం సంభవించబోతుందన్న సత్యం తెలిస్తే ఎవరైనా స్థిరంగా ఉండలేరుగా. అందుకే ఆ సంగతి తెలియనివ్వకుండా రాజకుమారుని స్నేహితులతో ఉల్లాసంగా గడిపేలా ఏర్పాటు చేశాడు రాజు. సైనికుల పహారా ఉంది. మొదటి అంతస్తులో ఉండి విక్రమాదిత్యుడు ఎప్పటికప్పుడు తన కొడుకు యోగక్షేమ సమాచారాలు తెలుసుకుంటూ ఉన్నాడు. ఆ రోజు రానే వచ్చింది. ఆ రోజు సాయంత్రం 4 గంటలకి రాజకుమారుడు మరణం సంభవిస్తుందని మిహిరుడు చెప్పాడు జాతకంలో. సాయంత్రం 3:30 అయింది. రాజకుమారుడు బతికే ఉన్నాడు. 3:40 అయింది. ఓకే, బాగానే ఉన్నాడు. రాజకుమారుడు బతికే ఉన్నాడు. 3:50 అయ్యింది. రాజకుమారుడు బతికే ఉన్నాడు.
క్షణకాలానికి భద్రత పెంచాడు. ప్రతి క్షణం భద్రతని పెంచుతూ వెళ్తున్నాడు. రాజుగారు క్షేమ సమాచారాన్ని అందిస్తున్నారు రాజుగారికి. ఏ విధమైన జంతువులు ప్రవేశించకుండా డేగల్లా సైనికులు ఒళ్ళంతా కళ్ళు చేసుకుని కాపలా కాస్తున్నారు. కానీ విచిత్రం, సరిగ్గా 4 అయింది. రాజకుమారుడు నెత్తుట మరుగయ్యాడు. అంతటి భద్రత ఉన్నప్పటికీ ఏమైంది? సమయం 3:55 7వ అంతస్తులోని స్నేహితులతో కాలక్షేపం చేస్తున్న రాజకుమారుడు సరదాగా ఒక్కడే మేడపైకి వెళ్ళాడు. గుప్తుల రాజముద్ర వరాహం. వారు ఏ భవనం నిర్మించినా ఆ మేడపైన భాగాన్ని రాతితో వరాహాన్ని చెక్కించి అక్కడ పెడతారు ఆ శిలని. రాజకుమారుడు చేరుకున్న ఆ భవనం పైన కూడా వరాహ ఆకారంలో ఓ రాతి కట్టడం ఉంది. సరిగ్గా 4 అయింది. ఆ వరాహ కట్టడం కూలిపోయింది. రాజకుమారుడు మరణించాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకి? మరణం తప్పదు. అయితే మరణం తర్వాత దుఃఖమేనా, శోకమేనా, కన్నీరు కాల్చడమేనా? ఎలాగో మరణించాక తప్పదు కాబట్టి బ్రతికున్నన్నాళ్ళు స్వయ సుఖాల కోసం బతకడమేనా, లేదా సొంత లాభం కొంత మానుకుని పొరుగువారి కోసం బతకమని మనం వెలుగుతూ ఇతరులు కాంతినిచ్చి మనం నడుస్తూ ఇతరుల్ని నడిపించేలాగా, ఇలా ఎవరన్నా పట్టించుకోకుండా ఆస్తి కూడగట్టుకో. ఒక్క నిమిషం. అయితే మరణం తర్వాత దుఃఖమేనా, శోకమేనా, కన్నీరు కాల్చడమేనా? ఎలాగా మరణించక తప్పదు కాబట్టి బ్రతుకున్నన్నాళ్ళు స్వయ సుఖాల కోసం బ్రతకడమేనా, లేదా సొంత లాభం కొంత మానుకుని పొరుగువారి కోసం బతికి మనం వెలుగుతూ ఇతరులకు కాంతినిచ్చి మనం నడుస్తూ ఇతరులు నడిపించేలా, లేక ఎవరిని పట్టించుకోకుండా ఆస్తి కూడగట్టి ఇతరుల మనసుల్ని బాధపెట్టి పూర్తి స్వార్థంతో బతికి ఆపై మరణించిన జీవితం సార్థకం చేసుకోకుండా తెరమరుగు అవుతారా? ఆలోచించాలి. వాస్తవానికి మరణం ఓ సందేశాన్ని ఇస్తుంది. బ్రతుకు సార్థకం చేసుకోమని హెచ్చరిస్తుంది. పుట్టలోని చెదలు గిట్టవా, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా అన్న వాక్యంలోని పరమార్థాన్ని అర్థం చేసుకోమంటుంది. అనవసరపు అహం, అనవసరపు అసూయలు, అర్థం లేని ప్రేలాపనలు, కాలయాపనలు మాని పొంచి ఉన్న ముచ్చు ఏ క్షణంలోనైనా కబలిస్తుందని గమనిస్తూ జీవితాన్ని సాఫల్యం చేసుకోమని చెప్పేదే మరణం. తేనె సీసాలోని చెంచాకు తేనె మాధుర్యం తెలియదు.
బ్రతుకు గందరగోళపరుచుకుని కావాలని సమస్యల్లో చిక్కుముళ్ళు వేసుకుని జీవచ్ఛవంలా బతకడం కాదు జీవితం అంటే. ఇతరుల జీవితాన్ని, మనసుల్ని గాయపరుస్తూ బతకడం కాక తాను బ్రతుకుతూ, తాను నిలబడుతూ, ముందుకు సాగుతూ, తాను వెలుగుతూ ఇతరులను బతికించాలని, నిలబెట్టాలని, ముందు ముందుకు నడిపించాలని, ఇతరులకు వెలుగునివ్వాలని చెప్పే సందేశమే మరణం. Okay, thank you.